PawanKalyan కలవకపోవడం నీకు నిరాశని గురి చేసిందా?
సార్ అలాగేం అనుకోను. బట్ ఈ Janasena ఆఫీస్ చూసే మాకు ఇదే సార్, మాకు ఈ తిరుపతి అయినా ఇదే, ఒక శ్రీశైలం అయినా ఇదే, JanasenaParty ఆఫీస్ అయినా ఇదే. నేను అలా అలాగనుకుంటాను.
నీ పేరేంటి, ఎక్కడి నుంచి వచ్చావు, ఎందుకు వచ్చావు?
సార్ నా పేరు భీమరాయ, నేను కర్ణాటక రాయచూరు నుంచి వచ్చాను సార్. PawanKalyan గారి ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో సీఎం కావాలని, అలాగే సార్ ఆరోగ్యం బాగుండాలని రాయచూరు టు మంగళగిరి వరకు పాదయాత్ర చేసుకుని వచ్చాం సార్. అలాగే ప్రజలకి మంచి మెసేజ్ PawanKalyan సార్ గురించి ఇస్తూ, దయచేసి ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో పబ్లిక్తో మాట్లాడి అందరితోనే జరిగిందండి. ప్రచారం చేసుకునే వచ్చినాం. పాదయాత్ర విత్ పబ్లిక్ చెప్పుకునే వచ్చినాం
ఎన్ని రోజులు పట్టింది పాదయాత్ర చేయడానికి నీకు ఇప్పటి వరకు?
సార్. ఈరో ఈ రోజుకి తొమ్మిది రోజులు తొమ్మిది రోజులు సార్. నేను శివరాజు అనే అబ్బాయి వచ్చినాం సార్.
ఇద్దరు వచ్చారు పాదయాత్ర. ఎందుకని పాదయాత్ర చేయాలని ఎందుకు అనిపించింది?
సార్ నాకు దేశం అంటే చాలా పిచ్చి సార్. సారు కూడా ఫుల్ అంటే మన దేశం కోసం ఏమైనా చేయడానికి మనం రెడీగా ఉండాలి. ప్రతి ఒక్క మనం ఇండియా భారతీయులం కాబట్టి నాకు అభిమానం ఫుల్ సార్. సార్ అంటే చాలా అభిమానం నాకు, అందుకే వచ్చినాం సార్.
ఏం చేస్తావు కర్ణాటకలో, ఏం చేసేవాడివి?
అందుకే అందుకే కర్ణాటక నేను ప్రజెంట్ ఇప్పుడు హోంగార్డ్ చేస్తున్నా. హోంగార్డు చేసి కొంచెం డ్యూటీ మూడు నెలలు ఉంటుంది, మూడు నెలలు లేకుంటుంది. బట్ మాది తెలంగాణలో ఒక కంటిన్యూ పేమెంట్ లేదు సార్. మాది క కర్ణాటక పన్నెండు వేలు, పద్దెనిమిది వేలు, ఇరవై మూడు వేరే వేరే ఉంది అంతే సార్.
ఇక్కడికి PawanKalyan కలవడానికి వచ్చావు, మరి కలిసావా?
సార్ ఇంకా కలవలేదు. ఫ్లా ఫ్లాగ్ లోపల మీటింగ్ లేకపోయినాం సార్, మాట్లాడినారు. అది కలవాలనే అని బట్ ఉంది మాకు, బట్ మ్యాటర్ అందిందో లేదో తెలియదు సార్. మేము వచ్చింది అంతే సార్.
సో PawanKalyan కలవకపోవడం నీకు నిరాశని గురి చేసిందా?
సార్ అలాగేం అనుకోను. బట్ ఈ Janasena ఆఫీస్ చూసే మాకు ఇదే సార్, మాకు ఈ తిరుపతి అయినా ఇదే, ఒక శ్రీశైలం అయినా ఇదే, JanasenaParty ఆఫీస్ అయినా ఇదే. నేను అలా అలాగనుకుంటాను
ఈ ఐదు సంవత్సరాల ప్రభుత్వ పాలన మీద నీ కామెంట్ చెప్పమా?
సార్. దేశం కోసం PawanKalyan గారు సారు, బట్ చెప్తూనే ఉంటాడు సార్ PawanKalyan సారు, నేను గెలవనా గెలవకపోయినా బట్ నా ప్రజల్ని నమ్ముతా, జ Janasena అంటే నా నా పిచ్చి అనుకుంటున్నాడు సార్. ఆ జనసేనతో పాటు PawanKalyan జై హింద్ మా నా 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 తరపున జై PawanKalyan, జై powerstar.
వచ్చే ఎన్నికల్లో ఎవరు రావాలని కోరుకుంటున్నావు? PawanKalyan సీఎం అవుతాడా లేదా?
సార్ ఇంకా టూ త్రీ ఫోర్ ఏప్రిల్ ఎన్నికలు ఉంది కదా సార్, పక్కా ఆయన ప్రమాణ స్వీకారం కోసం ఫస్ట్ ఎదురు చూపు చూస్తున్నా సార్ నేను. PawanKalyan టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో సీఎం అవుతాడు పక్కా, అంతే సార్. Thank you.
Sir నా పేరు శివరాజ్ సార్, మేము రాయచూరు నుంచి వచ్చాం సార్, కర్ణాటక మాది. పవన్గా పవన్ సార్ కోసం పాదయాత్ర చేస్తూ వచ్చాం సార్. ఈరోజు తొమ్మిది రోజులైంది సార్ పాదయాత్ర.
ఎన్ని కిలోమీటర్లు అమ్మా బెంగళూరు నుంచి ఇక్కడికి ఎన్ని కిలోమీటర్లు? అన్ని కిలోమీటర్లు పాదయాత్ర చేయాల్సిన అవసరం ఏంటి నీకు?
ఆయన అభిమాని సార్ మేము. నాలుగు వందల డెబ్బై కిలోమీటర్లు అవుతుంది సార్ మా రాయచూరు నుంచి, కర్ణాటక నుంచి ఇక్కడ మంగళగిరి మంగళగిరి దాకా నుంచి సార్. ఆయన నెక్స్ట్ సీఎం కావాలని మేము కూడా కోరుకుంటాం సార్. ఎందుకంటే ప్రజల గురించి ఆయన కేర్ చేసే విధానం కానీ ఏమైనా కానీ పని పట్ల చాలా బాగుంటుంది సార్ ఆయనది. ఇప్పుడంటే కానీ చాలా సంవత్సరాలు చూస్తున్నాము. ఆయనకి ఇదొక ఐదు సంవత్సరాలు ఇస్తే ఐదు సంవత్సరాలు ఇస్తే ఆయన ఏంటో నిరూపించుకుంటాడని ఆయన కానీ చెప్పాడు ఇదివరకే, మేము కూడా విన్నాము. ఈ ఐదు సంవత్సరాలు ఇస్తే ఆయనకి ఒక ఐదు సంవత్సరాలు ఇచ్చి చూడండి, తర్వాత మీకు కూడా తెలుస్తుంది ఆయన చేశాడో లేదో. ఇస్తే కదా మనకు తెలుస్తుంది. ఈ ఒక ఐదు సంవత్సరాలు అతనికి ఇస్తేనే మనం కూడా ఇది ఉంటాం మనకి. ప్లీజ్ నా ఒక రిక్వెస్ట్, ఈ ఒక్క ఐదు సంవత్సరాలు ఆయనకి ఇచ్చేస్తే మనం ప్రజలు భవిష్యత్తు గురించి ఆలోచించే ఆయనకి నెక్స్ట్ ఏమంటే కూడా మనకు తెలిసిపోతుంది. ప్లీజ్ ఆయనకు ఓటు చేయండి, glass గుర్తుకి ఓటేసి ఆయన గెలిపేయండి అని ఇదొక మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా
ఇంత దూరం పాదయాత్ర చేసి వచ్చావు కదా, చివరికి నువ్వు చెప్తున్న నీ దేవుణ్ణి కలిసావా?
కలవాలనే ఉంది సార్. కాకపోతే ఇప్పుడు కుదరని పని కదా, ఇప్పుడు ఎలక్షన్ టైంలో ఆయన కలి కలువుని కలువకపోయింది సార్. ఆయన అభిమానంతో మేము వచ్చాము, మేము కలవాలనే అంతగా ఇది లేదు మాకు. అది అవకాశం వచ్చినా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం సార్ మేము కూడా.
ఆయన కలవకపోవడంతో నిరాశ ఉందా?
లేదు సార్, నిరాశ అంటే ఏం లేదు సార్ మాకు. ఆయన చాలా బిజీగా ఉన్నాడు, ఫ్రీగా ఉంటే కలవచ్చు అనుకుంటా మేబీ. కాకపోతే ఆయన ఫ్రీగా లేడు కదా, ఇప్పుడు ఎలక్షన్ టైంలో చాలా బిజీగా ఉంటాడు, మాకు కూడా అర్థమైపోతుంది. కలవాలని అంతగా ఏం లేదు సార్.
మరేంటి ఇప్పుడు నెక్స్ట్ ప్రణాళిక ఏంటి? ఇంటికి వెళ్ళిపోతావా, ఇక్కడే ఉంటావా?
పోవాలి కదా సార్ ఇంటికి, రాయచూరుకే వెళ్ళాలి సార్ మేము తిరిగి. మాకు
ఎప్పుడు వెళ్తున్నావు?
మధ్యాహ్నం బయలుదేరాలి సార్ ఇప్పుడు రెండు గంటలకి. నేమో సారు కొద్దిగా వెయిట్ చేయమని చెప్పాడంట, దానికోసమే బయట వెయిట్ చేస్తున్నాము. తర్వాత పంపిస్తామని ఆయన సెక్యూరిటీ గార్డ్ చెప్పాడు ఆయన. తర్వాత పంపిస్తే పంపించవచ్చు సార్, దానికోసం వెయిటింగ్ చేస్తున్నా బయట ఇక్కడ.